ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 476 నామం ధర్మకృత్. అంటే ధర్మాన్ని ఎప్పుడు కూడా ఆచరించే స్వామి గనక ధర్మకృత్ అంటారు. ఆయన ధర్మాన్ని ఎప్పుడూ తప్పడు గనక, ధర్మాన్ని ఎప్పుడూ ఆచరిస్తూ రక్షిస్తూ ఉంటాడు గనక ఆయన్ని ధర్మకృత్ అన్నారని శంకరుల వారి భావన. ధర్మానికి మరి అయితే ధర్మానికి అధర్మానికి ఆయన అతీతుడే, దేన్ని అంటుకుని ఉండడు. ఈ సృష్టి అంతా ఆయనే చేశాడు, ఆయనే సంరక్షిస్తున్నాడు, ఆయనే రక్షిస్తున్నాడు, సాక్షిగా ఉంటాడు కానీ దేన్ని అంటుకోడు. అలాగే మరి ధర్మానికి అధర్మానికి కూడా పరమాత్మ అతీతుడు, అంటే దేన్ని అంటుకోడు. కానీ ధర్మాన్ని నిలపటానికి మాత్రం తను ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు. ఆ ధర్మాన్ని ఆచరిస్తూ ఉంటాడు. ఆ ధర్మాన్ని రక్షించటానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటాడు, ఆచరిస్తూ ఉంటాడు గనక ఆయన్ని ధర్మకృత్ అన్నారు. పరాశర భట్టరు ఈ అర్థమే వివరించారు. సత్యసంధులు ఈ అర్థంతో పాటు భక్తి లేని వారు చేసిన ధర్మాన్ని ఛేదించేవాడు ధర్మకృత్ అన్నారు. అంటే భక్తి లేని వాళ్ళు ఏ ధర్మాన్ని ఆచరిస్తారు అంటే ఎక్కువగా అధర్మాన్ని. అటువంటి అధర్మాన్ని ఛేదించటానికి ఆయన ముందుంటాడు, ఆయన ఛేదిస్తాడు కనుక ధర్మకృత్ అన్నారని మరి సత్యసంధుల వారి భావన. ఎక్కడైనా మరి అధర్మ పరులు చేసేటువంటి అధర్మాన్ని ఆయన ఎప్పుడు కూడా తొలగించటానికి ఆయన ఎప్పుడూ వెనకాడడు, సిద్ధంగా ఉంటాడు. కాకపోతే రాలేదేమిటి అంటే సమయం రావాలి, సమయం కోసం వేచి ఉంటాడు. ఆయన ప్రణాళిక ఆయనకు ఉంటుంది కనుక ఆ ధర్మాన్ని రక్షించటానికి కూడా ఒక సమయాన్ని తీసుకుని ఆయన వస్తాడు. వచ్చి ఆ ధర్మాన్ని రక్షిస్తాడు. అధర్మాన్ని ఆచరించే వాళ్లకు శిక్షను వేస్తాడు. అందుకని వేద విధులు స్వామిని ఓం ధర్మకృతే నమః అని కీర్తిస్తూ ఉన్నారు. ఆ విధంగా ఇంకా ఇంకొక అర్థం, అట్లా దిగి వచ్చినటువంటి పరమాత్మ జీవుల ధర్మాలయందు రహస్యంగా ఉంటాడు. అంటే ఆ ధర్మము రూపంలో ఆ జీవుల్లో ఆయన ఉంటాడు. తన యందున్నటువంటి ధర్మాన్ని అనుసరించి తనకు ప్రవృత్తి లేక ప్రవర్తన ఏర్పడుతుంది. అంటే మన లోపల ఉన్నటువంటి ఆ ధర్మాన్ని బట్టి ప్రవర్తన అనేది ఏర్పడుతుంది. అటువంటి ప్రవర్తన సంస్కరించాల్సినప్పుడు ఆ లోపల ఉన్నటువంటి ధర్మమే ప్రకాశిస్తుంది తానుగా. అంటే పరమాత్మే తానుగా ప్రకాశించి వాళ్ళకి ఆత్మబోధ అంటారు చూసారా, ఆత్మ అంగీకరించట్లేదు, ఆత్మ మనకి హెచ్చరిస్తోంది, ఇది అధర్మం, ఇది చెయ్యొద్దు అని ఆత్మ హెచ్చరిస్తోంది అని అంటూ ఉంటారు. ఆత్మసాక్షిగా అన్నప్పుడు తప్పు చేసినప్పుడు ఎవడు కూడా ఆత్మసాక్షిగా అన్నప్పుడు గబాలన చెప్పలేడు. అంటే ప్రతివాడికి లోపల ఆత్మస్వరూపంగా పరమాత్మ ఉన్నాడు కనుక ఆ పరమాత్మ ఉన్నాడు అనుకున్నప్పుడు చేయలేడు. అందుకే ఆత్మసాక్షిగా చెప్పమన్నప్పుడు గబాలన చెప్పలేడు. దేవుడు అనేటువంటి ప్రసక్తి లేదు, జన్మ అనేటువంటి ప్రసక్తి లేదు, భయము లేదు, భక్తి లేదు. అటువంటి పరిస్థితిలో జీవుడు అధర్మాన్ని బాగా ఆచరిస్తూ ఉంటాడు. అది బాగా ఎక్కువైనప్పుడు పరమాత్మ దిగి వచ్చి ఆ అధర్మాన్ని నశింపజేస్తాడు. అలాంటి స్వామి మరి ధర్మాన్ని పైకి తీసుకొస్తాడు కనుక ధర్మ కృత్ అన్నారు. అప్పటి వరకు ఆ ప్రజ్ఞ మనలో ఉన్నటువంటి ఆ జీవుల్లో ఉన్నటువంటి ప్రజ్ఞ లేకపోతే వెలుగు ఆ లోపల ఉండి మనస్సుగా ఇంద్రియ జ్ఞానంగా అర్థం చేసుకోబడుతూ ఉంటుంది. ఇటువంటి జీవ ప్రజ్ఞలో సాంసారిక ప్రవృత్తి పరమాత్మ యొక్క మాటుబడిన స్థితి అంటే జీవధర్మంగా, ఇంద్రియాల ధర్మంగా, మనస్సు యొక్క ధర్మంగా నారాయణుడే గుప్తంగా కనపడకుండా ఉన్నాడు. మనలో ఎట్లా ఉంది, మనకి తెలిసేటట్లుగా ఎలా ఉన్నాడు పరమాత్మ అంటే నేనుగా, ఆ ప్రజ్ఞ నేనుగా అందరిలోనూ ప్రకాశిస్తూ ఉంది. అది తెలిసిన వాళ్ళకి అది ఆత్మజ్ఞానము, ఆ కలిగిన వాళ్లకు ఆ నేను అనేది పరమాత్మగా భావిస్తాడు. అజ్ఞానములో మేను అంటే శరీరముగా భావిస్తాడు.
శరీరముగా భావించినంత వరకు అజ్ఞానమే. అదే నేను నేనుగా అంటే నేను ఆత్మగా పరమాత్మగా భావన అంటే అసలు ఉన్నదాన్ని తెలుసుకున్నప్పుడు వాడు జ్ఞానవంతుడైనట్లు. ఆ జ్ఞానవంతుడు నేను నేనుగా ప్రవర్తించినప్పుడు ప్రజ్ఞానవంతుడు అవుతాడు. అదే పరబ్రహ్మ స్వరూపం. మరి మనస్సుగా పనిచేస్తుంది ఆ లోపల ఉన్నటువంటి ప్రజ్ఞ. ఇంద్రియ జ్ఞానాలుగా అంటే ఇంద్రియాలు మరి వేటి జ్ఞానంతో అవి మరి పనులు చేస్తూ ఉంటాయి కదా, ఆ జ్ఞానముగా చేయబడేది కూడా ఆ నేనుగా ఉన్నటువంటి ఆ ప్రజ్ఞ, ఆ చైతన్యము చేతే ఇంద్రియాలు కూడా అర్థం చేసుకోబడుతున్నాయి, మరి మన పనులు చేయగలుగుతున్నాయి. అటువంటి జీవ ప్రజ్ఞ ఏమవుతుంది? సంసారములో పడి ఆ పరమాత్మ యొక్క మాటుబడిన స్థితి, అంటే మనకి రహస్యంగా లోపల ఉంది, తెలుసుకోలేని స్థితిలో ఉండి ఆ జీవధర్మంగానే వ్యవహరిస్తూ ఉంటాడు. అంటే ఆత్మధర్మంగా కాకుండా జీవధర్మంగా జీవి ప్రవర్తిస్తూ ఉంటాడు. ఇంద్రియాల ధర్మంగా ఇంద్రియాలు, మనస్సు ధర్మంగా మనస్సు ప్రవర్తిస్తూ ఉంటుంది. మరి ఇవన్నీ వేటి ధర్మం అవేనా అంటే ప్రతిదానికి ఒక ధర్మాన్ని నియమించాడు పరమాత్మ. ఆ ధర్మాన్ని తప్పినప్పుడు అది అధర్మమే. అదే నారాయణుడు లోపల రహస్యంగా ఉండి ప్రజ్ఞ నేనుగా చైతన్య స్వరూపంగా లోపల ఉండి వీటన్నిటినీ శక్తిని ధర్మాన్ని ఇచ్చాడు. వాటి యొక్క ప్రవర్తనని సాక్షిగా ఉండి చూస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఆ ఫలాల్ని చక్కగా ఎవరి ఫలాలను వాళ్ళకి, ఎవరి ఖాతాలో ఉన్న ఫలాల్ని వాళ్ళకి అందిస్తూ ఉంటాడు. కర్మ ఫలప్రదాత అంటారు. అవన్నీ కూడా ధర్మంగా ఆయన చేసేటువంటి పనులు గనక ధర్మకృత్ అంటారు. అదే ఎక్కడ ఏది ధర్మంగా ప్రవర్తించినా ఆ ధర్మమే నారాయణ స్వరూపంగా భావించాలి. అదే అందుకే ధర్మంగా ప్రవర్తించిన వాళ్ళని ఏమంటారు? దైవంగా భావిస్తారు, భగవంతుడుగా భావిస్తారు. అదే మనకి చక్కగా తెలిసేటువంటి ఉదాహరణ. నా ధర్మకృత్ అయినటువంటి స్వామిని మనం ప్రార్థిస్తూ, స్వామి మాలో రహస్యంగా ఉన్నావు, కానీ మా ఇంద్రియాలతో మా మనస్సుతో చక్కని రాజమార్గంలో, చక్కగా రాజబాటలో జ్ఞాన మార్గంలో నడిపించి మమ్మల్ని అనుగ్రహించి సద్గతిని ప్రసాదించు స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోకశరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.